Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక చక్కటి ఆరాధన గీతంతో ప్రారంభించుకుందాం. నే పాప భారము తోడా చింతించి వగయుచునుంటి, నే పాప భారము తోడా చింతించి వగయుచునుంటి, కల్వరి సిలువలో నా శ్రమలన్, కల్వరి సిలువలో నా శ్రమలన్ పొంది నన్ విడిపించితివి. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, అంధకారములో నేనుండా, అంధకారములో నేనుండా వెదకి నన్ను రక్షించితివి. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాము. యాభై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనం. ఉత్సాహ సంతోషములు నాకు వివరింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, ఉదయకాలంలో ప్రభు నామమున మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఈ కీర్తన దావీదు వ్రాసిన పశ్చాత్తాప కీర్తన. ఒక విశ్వాసి పాపం చేసి దాని విషయం గద్దించబడి పశ్చాత్తాపంతో అనుభవించిన తీవ్రమైన పరితాప కీర్తన లేదా ప్రార్థన అని కూడా అనవచ్చు. దావీదు దేవుని దగ్గర కృపను, కనికరాన్ని, దేవుని వాత్సల్య బాహుల్యాలను కోరుకుంటున్నాడు. ఇలా అంటున్నాడు, నా పాపం ఎప్పుడు నా ఎదుటనే ఉన్నదని చెప్తూ, నేను కేవలం నీకే విరోధంగా పాపం చేసి ఉన్నానని ఒప్పుకుంటున్నాడు. పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించుచున్నాడు, ఆజ్ఞ అతిక్రమమే పాపం అని మొదటి యోహాను పత్రిక మూడు నాలుగులో వ్రాయబడి ఉన్నది. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపం పరిపక్వమై మరణమును కనును అని యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పదిహేనులో వ్రాయబడి ఉన్నది. ఏలైనగా పాపము వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము ప్రభు యేసునందు నిత్య జీవమని రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనంలో వ్రాయబడి ఉన్నది. ప్రియమైన సహోదరులారా, ఏదేను తోటలో ఆదాము అవ్వలు దేవుని ఆజ్ఞను మీరడం ద్వారా పతనమైనారు. కారణాలు పాపమే కదా, దురాశనే కదా, ఆశనే కదా. కనుక దావీదు వలె నీవు నేను ఆదాము సంతతే. ఆ స్వభావం మనలో ఉన్నది కనుకనే మనము సారిసారికి తప్పిపోతూ ఉన్నాం. పాపమనగా దావీదు చేసిన బత్షెబాతో పాపమనే కాదు, కానీ దేవుని దృష్టిలో దేవుని ఆజ్ఞ మీరడమే పాపం. పాపానికి ఫలితము మరణమే. కనుక మనం ఎప్పుడైతే దేవుణ్ణి క్షమించమని వేడుతామో, కోరుకుంటామో, దేవుడు ఆయన కృపాబాహుల్యం కలిగినటువంటి వాడు, కరుణా సంపన్నుడు కనుక వెంటనే మనల్ని క్షమించడానికి సిద్ధ మనసు కలిగినటువంటి వాడై క్షమిస్తాడు. కనుక దావీదు అంటాడు, అయ్యా నా పాపాన్ని పరిహరించుము, నన్ను పరిశుద్ధునిగా మార్చుము, హిస్సోపుతో నన్ను కడుగుము అంటాడు. ఇదే తన్ను తాను స్వపరీక్ష చేసుకొని తన పాపాలని తెలుసుకొని దేవుణ్ణి వేడుకోవడం అంటే. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవుని ఆజ్ఞను మీరడమే భయంకరమైన పాపం. దేవుడు మనకేది చెప్తున్నాడో అది వినకుండా, ఆయన మార్గంలో మనం ప్రయాణం చేయకుండా, మన సొంత మార్గాలని, మన సొంత చిత్తాన్ని ముందుకు వేసుకొని నడవడం ద్వారా దేవునికి విరోధులమై జీవిస్తున్నాం. కనుక ఆ విధంగా కాకుండా దేవుని చిత్తాన్ని తెలుసుకొని వాక్య ప్రకారంగా ఈ లోకంలో మనము దేవుని యొక్క బాటలో నడుస్తూ ప్రయాణం చేయాలి. ఒకవేళ మనం కూడా తప్పిపోయిన స్థితిలో ఉన్నామా, దేవుని ఆజ్ఞను మీరామా, దేవునికి కోపం కలిగించామా, దయచేసి ఉదయకాల సమయంలో దావీదు వలె మనం కూడా అడుగుదాం, అయ్యా నేను పవిత్రుడు ఉన్నట్లు హిస్సోపుతో నన్ను కడుగుము అని. దేవుడు మనల్ని కడుగుతాడు.
తన బిడ్డగా నిలబెట్టుకుంటాడు. దావీదుకు తిరిగి అదే స్థాయినిచ్చాడు. ఆయన పడిపోయిన స్థితి నుంచి లేపి తిరిగి రీస్టోర్ చేశాడు, ఉన్నతమైన స్థానంలో నిలిపాడు. కనుక దావీదుకు ఉన్నటువంటి హృదయం మనం కూడా ఉండాలి. మనం కూడా ఆ విధంగా పశ్చాత్తాపడి మనము దేవుని సన్నిధిలో మొరపెట్టినట్టయితే దేవుడు మన మొర ఆలకించి అనుకూల సమయాన నిన్ను నన్ను తన కొరకు, తన చిత్తం కొరకు వాడుకుంటాడు. ప్రభు ఈ వాక్యంను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మీరు మాకు ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి వందనాలు. దావీదు జీవితంలో జరిగిన పొరపాటుకు చింతించి అతడు పశ్చాత్తాపడి నీ దగ్గర క్షమాపణ కోరగా ప్రభు క్షమించినావు. మేము కూడా ప్రభు ఈ లోకంలో మా స్వభావము పాపపు స్వభావమే, ఆవ ఆదాము నుంచి వచ్చినటువంటి వారమే. కనుక ప్రభువా మేము కూడా పడిపోతున్నాం. మమ్మల్ని దయతో మీరు మన్నించండి, మమ్మల్ని కడగండి. నన్ను మమ్ము నీ పరిశుద్ధమైన రక్తంతో కడిగి పవిత్రులుగా చేసి నీ చిత్త ప్రకారంగా ఈ లోకంలో జీవించడానికి మాకు సహాయం చేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.